అక్టోబర్ 20వ తేదీ, 2025వ సంవత్సరం, సోమవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కోలార్ మార్కెట్లో చూసుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 70 రూపాయల నుంచి ప్రారంభమై 80, 90, 100, 110, 120, 130 రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు 130 రూపాయల నుంచి ప్రారంభమై 150, 170, 190, 200 వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 220, 240, 260, 280, 300, 320 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక మనకి అక్కడ ఉన్న వాళ్ళు, సురేష్ అన్న వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఏమంటే, కోలార్ మార్కెట్లో లాస్ట్ స్పీడ్ 390 రూపాయలు సూపర్ టాప్ పడింది. 400 కూడా పాడారు, కానీ 390 రూపాయలకి లాస్ట్ అయితే యాక్షన్ అయితే నిలిపారు. 390 రూపాయలు లాస్ట్లో ఫుల్ స్పీడ్ 300 పైన ఒక చాలా ఐటాలు అయితే, లెక్కలేని ఐటాలు అయితే 300, 310 ఈ రేట్లు అయితే పోయాయని అక్కడ సురేష్ అన్న వాళ్ళు అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. కాయలు కూడా మంచి క్వాలిటీలు అయితే ఉన్నాయంట. మంచి క్వాలిటీలు అన్ని 280, 290, 3, 310 వరకు అయితే వెళ్తున్నాయి. 390 రూపాయలు ఒక ఐటమ్ అయితే వేయడం జరిగింది. ఇది ఇన్ఫర్మేషన్ ఇప్పుడు వరకు జరిగిన వేలంపాటల ప్రకారం. ఇంకా ఉంది, ఏదో కొంచెం మాత్రమే ఉంది యాక్షన్. ఇంకా ఏమైనా పెరిగితే కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పటి వరకు 390 రూపాయలు కోలార్ మార్కెట్.